హాయ్ అండి, welcome to Rapid Info Telugu. ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు పదివేల రూపాయలు జమ చేయబోతున్నట్టుగా వస్తున్న వార్తల గురించి వివరాలు అనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ను చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుందండి. ఏపీలో డ్వాక్రా సంఘాలకు సంబంధించి పదివేల రూపాయలు జమ అవుతుంది అనేది అయితే నిజమండి. కానీ అన్ని జిల్లాల వారికి అయితే వేయడం లేదు. కొన్ని జిల్లాల వారికి మాత్రమే ఈ పదివేల రూపాయలు అనేది జమ చేస్తున్నారు. అది ఏ జిల్లాల వారు ఏమిటి అనేది అయితే మనం తెలుసుకుందాం. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో ఉన్న డ్వాక్రా సంఘాల మహిళలకైతే పదివేల రూపాయలు అనేది జమ చేయబోతున్నారు. ఈ జిల్లాలలో కూడా ఎవరైతే డ్వాక్రా లోన్లు అనేవి తీసుకుని సమయానికి కట్టుబడి అనేది చేస్తూ ఉంటారో, ఎటువంటి పెండింగ్లు లేకుండా సమయానికి డేట్ టు డేట్ అనేది ఖచ్చితంగా కడుతూ ఉండాలండి. అలాంటి వారికైతే సిబిల్ స్కోర్ అనేది బాగుంటుంది. అలాంటి గ్రూపుల వారికి మాత్రమే ఈ దసరా కానుకగా పదివేల రూపాయలు అనేవి నేరుగా వారి అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. ఈ పదివేల రూపాయలు అనేది ఈ ఒక్క సంవత్సరమే కాకుండా కూటమి ప్రభుత్వం ఉన్న ఐదు సంవత్సరాలు కూడా ప్రతి దసరాకి ఈ పదివేల రూపాయలు అనేది రిలీజ్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క గ్రూపు వాళ్ళు కూడా సిబిల్ స్కోర్ అనేది కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకోండి.
మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.